Bhakthi Unda Leda కథ. రచన లంకా జయ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వెంటనే బయలుదేర్రా, మీ నాన్నగారు ఇక లేరు. ఎవరో ఫోన్ చేసి చెప్పారు జాగృతికి. ఒక్కసారిగా నించున్న చోట పడిపోయింది. ఈ విషయం వినాల్సి వస్తుంది అని తెలుసు, కానీ ఇంత తొందరగా వినాల్సి వస్తుంది అని అనుకోలేదు. ఏం చెయ్యాలో తెలియలేదు. తేరుకొని వెంటనే బయలుదేరే ఫ్లైట్లు ఏమున్నాయో చూసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరింది జాగృతి. కళ్ళలోంచి నీళ్లు ఆగకుండా వస్తూనే ఉన్నాయి. ఆ సంవత్సరంలో అప్పటి వరకు జరిగినవి అన్నీ గుర్తుకు వచ్చాయి. జాగృతి వాళ్ళ నాన్నగారు రమేష్ గారంటే అందరికీ చాలా గౌరవం, భయం. ఎవరూ ఆయన మాటకి ఎదురు చెప్పలేరు. రమేష్ గారికి అప్పటికి యాభై రెండేళ్లు. జాండీస్ రావడంతో సంక్రాంతి రోజున హాస్పిటల్లో జాయిన్ చేశారు. మనిషి సగమై గుర్తు పట్టలేనట్లుగా అయిపోయారు. రెండు రోజులు హాస్పిటల్లో ఉంచి చాలా రకాల టెస్టులు చేశాక ఈయన ఎక్కువ రోజులు బతకరు, మహా అయితే ఆరు నెలలు, ఇప్పుడు డిశ్చార్జ్ చేస్తున్నాం అని చెప్పారు డాక్టర్లు. భార్య పిల్లలు నమ్మలేకపోయారు. ఇంకా బాగవుతారేమో అన్న ఆశతో ఇంకో హాస్పిటల్లో జాయిన్ చేశారు రమేష్ గారిని. కొన్ని రోజులకి కొంచెం శక్తి వచ్చినట్లు అనిపించింది రమేష్ గారికి. నన్ను డిశ్చార్జ్ చేసేయండి, హాస్పిటల్లో ఇక ఉండలేకపోతున్నాను అని మొండిగా అన్నారు రమేష్ గారు. వద్దు, మీ ఒంట్లో ఇంకా పూర్తిగా తగ్గలేదు అని భార్యాపిల్లలు ఎంత చెప్పినా వినలేదు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయించుకొని ఉద్యోగానికి వెళ్ళిపోయారు. ఆయన పెరిగిన ఊళ్ళోనే ఆయన ఉద్యోగం. అంతకుముందు హాస్పిటల్లో డాక్టర్లు చెప్పిన విషయాన్ని ఎవరూ చెప్పలేకపోయారు. ఆయనకి ఆ విషయం చెప్పి ఆపే ధైర్యం ఎవరికీ లేదు. ఇదిగో ఇప్పుడు ఈ వార్త వినాల్సి వచ్చింది. ఎయిర్పోర్టుకి వెళ్లే దారిలో చాలా గుళ్ల ముందు పెద్ద లైన్లు ఉన్నాయి. అప్పుడు గుర్తుకు వచ్చింది జాగృతికి ఆ రోజు శివరాత్రి అని. ఉదయం నుండి గుళ్లలో అభిషేకాలు మొదలవుతున్నట్లు ఉన్నాయి అనుకుంది జాగృతి. సాయంత్రమైంది జాగృతి తన ఇంటికి చేరేటప్పటికి. శివరాత్రి ఘడియల్లోనే అన్ని పనులు అయిపోవాలి అని అప్పటికే తీసుకుని వెళ్ళిపోయారు జాగృతి నాన్నగారిని. ఆఖరి చూపు కూడా లేదు జాగృతికి. రమేష్ గారి చుట్టాలు, స్నేహితులు, ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు చాలామంది వచ్చారు పరామర్శకి. ఆయన భార్యని తల్లిని ఊరుకోబెట్టడం చాలా కష్టంగా ఉంది అందరికీ. రమేష్ గారి గురించి ఎవరికి తెలిసిన విషయాలు వాళ్ళు చెప్పారు. పదిహేనో ఏట తండ్రి పోయారు ఆయనకి. వాళ్ళ నాన్నగారిలాగే టీచర్ అవ్వాలని పట్టుబట్టి అయ్యారు. అందంగా నీట్గా ఉండడం అంటే చాలా ఇష్టం ఆయనకి. రాత్రి పడుకునేటప్పుడు కూడా తల దువ్వుకుని పడుకునేవారు. అందంగా నీట్గా ఉండాలనుకునే మనిషి ఆఖరి రోజులో సగమై గుర్తుపట్టలేనట్లు అయిపోయారు అనుకుంది జాగృతి.
చాలా మొండివాడు. వాడి చిన్నప్పుడు అందరం కలిసి ఒక పెళ్లికి వెళ్ళి భోజనాలు చేస్తూ ఉంటే కాకి వచ్చి వాడి ఆకులోని అప్పడం పట్టుకుని వెళ్ళిపోయింది. ఇంకోటి తెచ్చి ఇచ్చినా వద్దు అని ఆ కాకి పట్టుకుని వెళ్ళిన అప్పడమే కావాలి అని పేచీ పెట్టాడు. అంత మొండితనం చిన్నప్పటి నుండి అన్నారు చుట్టాల్లో ఒక ఆవిడ. ఆ మొండితనం వల్లే కదా హాస్పిటల్లో ఉండకుండా వెళ్ళిపోయారు అనుకుంది జాగృతి. ఏ గుడికి వెళ్ళినా లోపలికి వచ్చేవారు కాదు, బయటనే ఉండిపోయేవారు. దేవుడి మీద నమ్మకం లేదు అనుకునేవాళ్ళం. తిరుపతిలోనూ కాశీలోనూ మాత్రం గుడి లోపలికి వచ్చారు. తిరుపతి వచ్చినా ఎప్పుడూ గుండు చేయించుకోలేదు. బాగా ఇష్టమైనవి అందరూ కాశీలో వదిలేస్తే ఈయన మాత్రం ఇష్టం లేనివి వదిలి వచ్చారు. ఇలా ఎవరికి తోచినవి గుర్తు వస్తున్నవి వాళ్ళు చెప్పారు. నా కొడుకు చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు చూశాడు. అందుకే దేవుడి మీద కోపం. ఎవరికి ఎంత భక్తి ఉందో మనకెలా తెలుస్తుంది? ఆ దేవుడికే తెలుస్తుంది. అందుకే ఇలా శివరాత్రి ఘడియల్లో డైరెక్ట్గా కైలాసానికి వెళ్ళిపోయాడు నా కొడుకు అని ఏడుస్తూ చెప్పారు రమేష్ గారి అమ్మ. నిజమే కదా, భక్తి ఉందా లేదా అని మనం ఎలా చెప్పగలం? అది భక్తుడికి భగవంతుడికి సంబంధించిన విషయం అనుకుంది జాగృతి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.